హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది ఛార్జింగ్ పంపులు చూసింటారు, అలాగే పెట్రోల్ పంపులు చూసింటారు. ఇది స్పెషల్ ఏంటంటే ఎయిర్ పంపు. దీన్ని రండి చూద్దాం. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం, ఈరోజు డెలివరీ అయింది. ఇది వచ్చేసి 8 లీటర్ కెపాసిటీ తోటి ఉంటుంది. ఇది ఎయిర్ తోటి నడుస్తుంది, పెట్రోల్ అవసరం లేదు, ఛార్జింగ్ అవసరం లేదు. వచ్చేసి వీడియో వేసారు, వాటిని మనం ఫిట్ చేసుకోవాలి. ఎలా యూజ్ చేస్తామో మనం చూద్దాం. దీన్ని తిప్పాలి. ఇలా తీసేసి ఇలా వాటర్ వస్తాం. దీన్ని టైట్ చేసుకొని దగ్గర దీన్ని పిల్ల చూపారు. ఇక్కడ మనకి ఇలా ఇస్తారు. ఫిట్ చేయాలంటే ఇలా, దీన్ని ఎయిర్ కొట్టాలంటే స్ట్రేట్కి వచ్చేసి ఇలా పైకి అనేసి ఎయిర్ కొట్టాలి ఇలా. టైట్ అయిపోయింది. మళ్ళీ ఇలా కిందకి అనేసి లాక్ చేసేసేయాలి. హ్యాండ్ తగిలి.